హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఆ, పేరు ప్రశాంత్ అని బెంగళూరు నుంచి వచ్చినాను. ఈరోజు అపరాజిత ఫామ్ ల్యాండ్స్ వారి ఆ, ఆరో వెంచర్లా ఉన్నాను. సో మీరేమి ఇప్పుడు ఈ ఒక చెట్టుని చూస్తున్నారు, ఆ, ఎర్రచందనం చెట్టు. సో ఇది వచ్చేసి ప్లాంటేషన్ చేసి వన్ మంత్ కంప్లీట్ అయింది. ఆ, కాబట్టి ఆ, వేరే వెంచర్లకి కంపేర్ చేస్తే ఆ, వాళ్ళు రూట్ కల్చర్ ప్లాంటేషన్ చేస్తారు వేరే వెంచర్లు. కాబట్టి అది కటింగ్ వచ్చేదానికి తక్కువ ఉన్నా కూడా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ. సో ఒకవేళ చూసి వచ్చినాను కాబట్టి రియాలిటీ మాట్లాడుతా ఉన్నాను. సో ఈ చెట్టు ఏం చూసినారు, నాటి చేసి వన్ మంత్ అయింది. సో వన్ మంత్ కి ఇంత ఎలా గ్రో అయింది అని ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. సో వీళ్ళు వచ్చేసి ఆల్రెడీ ఈ చెట్టుని బ్యారేజ్ దగ్గర ఒక two and half two years two and half years నాటి చేసిన దాన్ని తీసుకొచ్చి వీళ్ళు నాటి చేస్తా ఉన్నారు. కాబట్టి మనకి కటింగ్ కి ఎగ్జాక్ట్ గా ట్వెల్వ్ ఇయర్స్ కి గ్యారంటీ వస్తుంది. సో ఎవరంతా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మీకు ఒక twenty to twenty five times మీకు గ్యారంటీ రిటర్న్స్ ఉంటుంది. మీరేమి వేరే చోట సైట్లు తర్వాత ఫ్లాట్ల మీద పెడతారో దీని మీద పెట్టండి. సో గ్యారంటీ మీకు ఫ్యూచర్ లా మీకు మీ పిల్లలకి ఒక ఒక బిగ్ అసెట్ అవుతుంది అది. సో దానికోసమే నేను కూడా వచ్చి ఈ రోజు ఆ వెంచర్లు అన్ని చూసుకొని వచ్చిన తర్వాత వేరే వేరే వెంచర్లు కూడా మన సారు చూపించినారు. చూపించిన తర్వాత the best Aparajitha farm land వెంచర్లు అనే చెప్పొచ్చు. దానికోసమే మీకందరికి ఏం చెప్తానంటే ఫస్ట్ రాండి, వెంచర్ ని చూడండి. సో ఈ యొక్క మెయింటెనెన్స్ కానీ ప్రతి ఒక్కటి కానీ ఎక్సలెంట్ గా చేసినారు. తర్వాత ఈ రైల్వే స్టేషన్ ఉంది మనకు, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ గా మనకి రైల్వే స్టేషన్ కూడా దగ్గరగా ఉంది. సో తర్వాత ఈ రోడ్లన్నీ ఏం చూస్తారో ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్స్, తర్వాత ఇది straight twenty five feet roads, తర్వాత అక్కడంతా ట్వంటీ ఫీట్స్ రోడ్స్ ఉన్నాయి. ఇంకా పొదిలి టౌన్ కి ఒక వన్ కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి పొదిలి టౌన్. ఇక్కడ హైవే వస్తుంది, పొదిలి టు ಯಾವ హైవే సార్ అది? పొదిలి టు
నంద్యాల హైవే.
ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ హైవే, దాని పక్కనే పొదిలి టౌన్. కాబట్టి ఇది ఒక the best investment opportunity అని చెప్పొచ్చు.